Bigg Boss హౌస్లో అయితే అట్టర్ ఫ్లాప్ ఏ సీజన్ ఉన్నది అంటే ఈ సీజన్ అని చెప్పవచ్చు. ఇంక ఈ సీజన్ ఎక్కువ రోజులు నడిపినా పెద్దగా ఉపయోగం లేదని తెలుసుకున్న బిగ్ బాస్ అయితే ఈ సీజన్ ఇంకో వారం ఎక్స్టెండ్ చేయడం ఏమాత్రం ఇష్టం లేక డబుల్ ఎలిమినేషన్ ట్విస్ట్ అయితే అందరికీ షాక్ ఇచ్చేశారు. ఇంకా ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉండబోతుందనే విషయం తెలిసిందే. ఎందుకంటే గత వారం ఏ ఒక్కరిని కూడా ఎలిమినేట్ చేయకపోవడమే రీజన్. లీయెస్ట్ ఓటింగ్లో ఎవరైనా ఉన్నారు అంటే అది పృథ్వీరాజ్, టేస్టీ తేజ. ఇంకా అవినాష్ ఎలిమినేట్ అవుతాడు అనుకుంటే తన పెర్ఫార్మెన్స్తో అయితే అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేసాడు ఈ టికెట్ ఫినాలి టాస్క్లో. ఇంకా ఆ భాగంగానే అవినాష్ అయితే ఇంక ఎలిమినేషన్ జోన్ నుంచి అయితే డేంజర్ జోన్ నుంచి తప్పించుకుని టాప్ 5లో ఫస్ట్ ఫైనలిస్ట్గా అయితే ఎంపిక అవ్వడం జరిగింది అవినాష్. ఈ విధంగా అయితే అవినాష్ అయితే ఇంకా డేంజర్ జోన్ నుంచి తప్పించుకున్నాడని చెప్పుకోవచ్చు. అలాగే ఇంకా పృథ్వీ కదా టికెట్ ఫినాల్ టాస్క్లో పెర్ఫార్మెన్స్ బాగానే ఇచ్చాడని చెప్పుకోవచ్చు. అయినా కూడా సరే పృథ్వీరాజ్కి ఈ వారం లీయెస్ట్ ఓటింగ్ రావడంతో అయితే పృథ్వీరాజు ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ని వదిలి బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్ నుంచి అయితే పృథ్వీరాజు ఎలిమినేషన్తో అయితే విష్ణుప్రియ అయితే ఇంకొక్కసారిగా షాక్ అవుతూ చాలా బాధపడుతూ ఉంటుంది పృథ్వీరాజ్ ఎలిమినేషన్పై. ఈ విధంగా అయితే డబుల్ ఎలిమినేషన్ ద్వారా అయితే పృథ్వీరాజ్ అలాగే టేస్టీ తేజ ఇద్దరు కూడా బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది ఈ వారం. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ దగ్గర షేర్ చేసుకోండి.